అయితే అప్పుడు ప్రశ్నించడం అనేది లేదు. అయితే ఈ ప్రశ్నించిన ప్రకారం ఎవరిని ప్రశ్నించిండు? ఈ వ్యవస్థను అణచివేస్తున్న బ్రాహ్మణిజాన్ని ప్రశ్నించిండు. అయితే ఈరోజు మనం వర్ధంతి కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఏ వ్యవస్థనైతే ప్రశ్నించిండో ఆ వ్యవస్థను గౌరవిస్తూ శూద్రులందరూ కూడా ఇప్పుడు మళ్ళీ జ్యోతిబా పూలేను హత్య చేస్తున్నారు. వాళ్ళను గౌరవించినప్పుడల్లా హత్య చేస్తూ చేస్తూ మళ్ళీ ఏం చేసిండు అంటే విద్య లేదు అని గమనించి, విద్య లేక వివేకం లేదు, వివేకం లేక నైతికత లేదు, నైతికత లేక విత్తం లేదు, విత్తం లేక విలువ లేదు, విలువ లేక శూద్రులు అధోగతి పాలయ్యారు అని చెప్పేసి తన భార్యకు విద్య నేర్పిస్తూ పాఠశాలలు పెట్టించాడు. అంటే పూలే ఎవరు అంటే మాలీ కులానికి చెందిన ఒక బీసీ, అంటే ఇక్కడ మనం ముదిరాజు అనుకోవచ్చు, పువ్వులు కాయలు సేకరించే ఒక కులం. అయితే ఆ కులం నుంచి వచ్చిన శూద్రుడు సమాజాన్ని ప్రశ్నిస్తూ అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడగలిగిన వ్యక్తి, బ్రిటిష్ వారితో కూర్చొని అద్భుతమైన చర్చలు చేయగలిగిన వ్యక్తి. అందుకే ఇతను అంబేద్కర్కు గురువు అయ్యాడు.
పూలే గారు గురించి ఒకసారి మనం వెళ్ళి మన పిల్లలకు చెప్తాం, ఆయన ఎవరు అని. వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా సమాధానం వస్తుందేమో చూడండి, టెస్ట్ చేయండి. కానీ ఆ విధంగా మనకి పాఠ్య పుస్తకాల్లో కూడా వాటి గురించి తీసేస్తున్నారు. ఎందుకంటే మన గత చరిత్ర ఏదైతే ఉందో వాటి గురించి అందులో కూడా కుల వ్యవస్థ అనేది నడుస్తూ ఆ కుల వ్యవస్థ గురించి అగ్రకులాల వల్ల దాని గురించే చెప్పుకోవడం జరుగుతుంది. కానీ మన కింది స్థాయి వాళ్ళు మహనీయుల గురించి చెప్పుకోవడం అయితే తగ్గిపోయింది ఇప్పుడు. అయితే వాళ్ళు చేసింది వాళ్ళంతా మనం ఈ విధంగా ఉన్నాము, చదువుకుంటున్నాము, ఈ విధంగా ఉందంటే వాళ్ళు ఆ రోజుల్లో మన చదువు చెప్పే విధానానికి ఇట్లాంటి పరిస్థితులు లేక వాళ్ళు ఇంటి దగ్గరే ఉండి వాళ్ళ ఇంటి దగ్గరే పాఠశాల పెట్టి వాళ్ళ ఇంటి దగ్గరే చేసేది. నిజంగా ఒక టీచర్స్ డే పెట్టాలి, ఒక టీచర్స్ డే ఉండాలి అంటే మహిళా టీచర్గా జ్యోతిరావు గారి పూలే గారి భార్యని మనం మహిళా టీచర్, మొట్టమొదటి మహిళా టీచర్ ఎవరంటే ఆయన పేరు ఆమె చెప్పుకోవాలి. కానీ మనం చెప్పుకోలేకపోతున్నాం ఇప్పుడు. ఎందుకంటే కొన్ని కొన్ని ఈ యొక్క కుల వ్యవస్థ ఈ ఇట్లాంటివి ఉండటం వల్ల వాళ్ళలో ఉన్న ఏదైతే మంచితనం ఉందో సేవ చేశారో ఆ సేవలో కూడా ఇటువంటి వ్యత్యాసం చూపిబట్టి మనకి ఇదవుతుంది. అంబేద్కర్ గారికే గురువు అయినటువంటి పూలే గారు.
అభ్యాసం కూడా మరి 7వ ఏటనే ప్రారంభించడం జరిగింది. వారు వెళ్ళేటప్పుడు మరి అప్పట్లో ఎక్కువ కూడా బ్రాహ్మిజంలో ఎక్కువగా బ్రాహ్మిజం ఏముండేదంటే మనుశాస్త్రం ప్రకారము మరి అగ్రకులాల వాళ్ళే చదువుకోవటం, మరి ఏదైనా కానీ వాళ్ళే చేయాలనే ఒక నియమ నిబంధనలు ఉండేది. వాటన్నింటినీ కూడా మరి చూసుకుంటూ మరి వారు చదువు విద్యలో మరి చాలామంది వాళ్ళ నాన్నగారికి తండ్రి గారికి ఇతను పెద్దవాడే, చదివి పెద్దవాడే, ఈయన ఏం చేస్తారని చెప్పేసి వారిని చూటుపోటు మాటలతోటి వారిని స్కూల్ మానిపించడానికి కూడా పూనుకోవడం జరిగింది. తరువాత కాలంలో మరి ఇంటి పక్కనున్న మరి ఇరుగు పొరుగు టీచర్స్ వాళ్ళందరూ కూడా ఇతని యొక్క మరి ఉన్నతమైన గుణాలు, మరి విద్య పట్ల వారికి ఉన్న శ్రద్ధను చూసి మళ్ళీ స్కూల్కి పంపించాలని వారికి వారి తండ్రి గారికి చెప్పడం వల్ల మళ్ళా వారు 1941లో ఏమో స్కూల్ చేర్పించడం జరిగింది. తరువాత వారు విద్యాభ్యాసంలో అప్పటి నుంచే చిన్నతనం నుంచే కూడా మరి శివాజీ మహారాజు కానీ లేకపోతే జార్జ్ వాషింగ్టన్ లాంటి వాళ్ళ యొక్క నాయకత్వ లక్షణాలు, వారి యొక్క దేశభక్తిని గురించి కూడా నేర్చుకొని థామస్ లాంటి వారి యొక్క పుస్తకాలు చదివి మానవ హక్కులు ఏ విధంగా ఉంటాయో కూడా నేర్చుకొని వాటి ప్రభావితులై మరి వారు పెద్దయిన తర్వాత కూడా అదే మూమెంట్లో మరి అమెరికాలో కూడా మానవ హక్కుల కోసం పోరాటం జరుగుతున్న సందర్భంలో మరి వాటిని కూడా అధ్యయనం.
ఈరోజు చూసుకున్నట్టయితే కుల వ్యవస్థ, కుల పిచ్చి ముదిరిపోతుంది ఎక్కడికక్కడ. ముఖ్యంగా రాజకీయ నాయకులు దీన్ని ఇంకా ఇంకా పెంచి పోషిస్తూ ప్రజలను విడగొడుతున్నారు. ఆ కొంతమంది ఎవరైతే కుల పెద్దలు ఉంటారో వాళ్ళు వాళ్ళ లబ్ధి కొరకు, పర్సనల్గా డెవలప్ అయ్యే కొరకు దాన్ని కులాన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి తీసినట్టుగా పైకి కనపడుతుంది అంతే. కానీ ఆ దగ్గరికి తీయడం అనేది వాళ్ళు ప్రజలను విడగొట్టడానికే, కానీ అది అందరినీ కలిపి దేశాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు తీసుకుపోవడానికి కాదు. అది పూలే గారు కోరుకోలేదు కూడా. అయితే అప్పుడున్న వ్యవస్థ వేరు, ఇప్పుడున్న వ్యవస్థ వేరు. అప్పటి వ్యవస్థ ప్రకారం అతను అందరికీ చదువు రావాలి.
సంఘ సంస్కర్త, మొట్టమొదటి తెలుగు ఉపాధ్యాయుడు, మొట్టమొదటి ఉపాధ్యాయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఫెడరేషన్ కార్యాలయంలో ఈరోజు వారి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఆ మహనీయుడి యొక్క ఆశయాలను కొనసాగిస్తామని, వారు బతికున్న కాలంలో అనేకమైనటువంటి సత్యశోధక సమాజ్ అనేటువంటి సంస్థను స్థాపించి ఆ సంఘం ద్వారా అనేక మందికి విద్యా బోధన చేయించినటువంటి మహానుభావుడు. అదేవిధంగా బాలికలకు మొట్టమొదటిసారిగా పాఠశాలలు పెట్టినటువంటి మహానుభావుడు సావిత్రిబాయి పూలే అండ్ జ్యోతిరావు పూలే. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి ప్లేగు వ్యాధులు వచ్చినప్పుడు స్వయంగా తాను ఫెడరేషన్ తన యొక్క సంఘం ద్వారా, సంఘం కార్యకర్తల ద్వారా సేవలు చేస్తూ సేవలు అందించినటువంటి మహానుభావుడు. ఆ రోజు ఉన్నటువంటి ఈ అంతరాలకు వ్యతిరేకంగా, ఈ కుల మతాల వ్యత్యాసానికి వ్యతిరేకంగా, ఈ అణిచివేతకు వ్యతిరేకంగా ప్రశ్నించినటువంటి తొలి మా సంఘ సంస్కర్త మన పూలే గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. వారు జీవితాంతము 1927 1827 నుంచి 1890 మధ్య కాలంలో మొట్టమొదటిసారిగా అనేక మంది మరి వారు సంఘం ద్వారా వాళ్ళు బాలికలకు పాఠశాలలు చెప్పడం కానీ, అదేవిధంగా ఎడ్యుకేట్ చేసే ప్రోగ్రామ్స్ కానీ, ఈ కులాలకు మతాలకు అతీతంగా పోరాటం చేయటం కానీ, అణచివేతకు వ్యతిరేకంగా మాట్లాడడం కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మహానుభావుడు, అనేక అవమానాలు కూడా గురైనటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే. ఆయన ఆశయాలు కొనసాగిస్తాం ఫెడరేషన్ పక్షాన. ఫెడరేషన్ కూడా వారి ఆశయాల్లో భాగంగా ముందుకు పోతూ ఉంది. ఆయన యొక్క ఆశయాలను తీసుకొని ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ, విద్యావంతులు చేస్తూ, ప్రశ్నిస్తూ ముందుకు పోతూ ఉంది. ఈ సందర్భంగా వారికి మరొకసారి జోహార్లు తెలియజేస్తూ సెలవు.